హలో అందరికీ, welcome to Riya's kitchen. ఈరోజు మనం చికెన్ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కావాల్సినవి ధనియాలు, సోంపు, ఎల్లుల్లిపాయలు, లవంగం, యాలకులు, మిరియాలు, పసుపు, చెక్క, జీలకర్ర అండి, ఉప్పు, కారం. ఇవన్నీ కలిపి మనం మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకుందామండి. వెల్లుల్లి కారం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇవి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇక దీంట్లోకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందామండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే చక్కగా కడిగి పెట్టుకున్న చికెన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. సిమ్లో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. చికెన్లో వాటర్ అంతా బయటికి రావాలన్నమాట. చికెన్కి ఉప్పు పట్టాలని నేను ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నానండి. సాల్ట్ యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఇట్లా మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడే కొంచెం కొంచెం వాటర్ బయటకు వస్తుంది కదా. చికెన్లో వాటర్తోనే మనం చక్కగా ఆ వాటర్ డ్రై అయ్యేంత వరకు ఉండి, డ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం చూడండి, అదిగో వాటర్ అంతా మంచిగా వచ్చింది. ఇది డ్రై అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి, డ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే తీసి పెట్టుకున్న మసాలాని దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఈ మసాలాలోనే ఉందండి మ్యాజిక్ అంతా. ఇట్లా చేసుకోండి. మసాలా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి. తక్కువ మీడియంగా అయితే ఇట్లా నేను తీసుకున్నట్టు తీసుకుంటే చాలు. ఇంకా ఇదైతే బ్యాచిలర్స్కి చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా, స్పైసీగా, చక్కగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి ఇట్లా చేసుకున్నామంటే మనం చక్కగా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి కరివేపాకు వేసేసుకుందామండి. ఇది ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మరీ డీప్ ఫ్రై చేసేసుకోకండి, కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుని దించేసుకుంటే చాలు. ఇదిగోండి, చక్కగా దీంట్లోకి కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. అడుగు అంటుతుంది కదా, అంటే మనకి చక్కగా కుక్ అయిపోయిందని అర్థం. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని సర్వ్ చేసుకుని తినేయడమే. చికెన్ ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేసి తింటే చాలా బాగుంది. చివర్లో మనకి స్పైసీనెస్కి తగ్గట్టు 2 పచ్చిమిరకాయలు వేసానండి. నాకు ఇట్లా ఫ్రైలోకి చివర్లో పచ్చిమిరకాయలు వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.